Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు శాంతోపాయం. నరేంద్రుడు యువకుడు, అందగాడు. అందరూ మెచ్చుకునేటంత గొప్పవాడు కావాలని అతడి కోరిక. అందుకోసం బాగా డబ్బు సంపాదించాడు. అయితే అలా డబ్బు సంపాదించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అందరి మెప్పు పొందే సాహసకార్యం ఏదైనా చేయాలనుకున్నాడు నరేంద్రుడు. కానీ ఏ సాహస కార్యాన్ని ఎన్నుకుందామన్నా అంతకంటే గొప్ప సాహస కార్యాలు అప్పటికే ఎందరో చేశారు. కాబట్టి అది లాభం లేదనిపించింది నరేంద్రుడికి. నరేంద్రుడు మరదలు శాంత. ఆ పిల్లకు నరేంద్రుడంటే చెప్పలేనంత ఇష్టం. బావ ఆలోచన ధోరణి ఆమెకు తెలిసాక ఒకనాడు నరేంద్రుడితో, బావా, గొప్పతనం దానంతటిది రావాలి, కానీ ప్రయత్నిస్తే రాదు. నన్ను పెళ్లి చేసుకో, నేను తప్పకుండా నిన్ను గొప్పవాణ్ణి చేస్తా అన్నది. అలాగా అంటూ నరేంద్రుడు నవ్వి, శాంత, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎలాగూ నిన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అయితే నువ్వు నన్ను గొప్పవాణ్ణి చేయగలను అని అన్నావు కదా, అదేదో పెళ్లికి ముందే చేసి చూపించు. మన పెళ్లి వెంటనే జరిపించమని పెద్దలకు చెబుతాను అన్నాడు. అలాగా, అయితే నువ్వు నన్ను తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోనని నాకు మాట ఇవ్వాలి. ఆ తర్వాత మాట తప్పకూడదు, సరేనా అన్నది శాంత. నరేంద్రుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ఇదిగో ఇప్పుడే మాట ఇస్తున్నాను, కావాలంటే నీ మీద ఒట్టు అన్నాడు. ఒట్టేం అక్కర్లేదు, కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, ప్రాణం మీదకి వచ్చినా సరే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవని మన ఊరంతా ప్రచారం అయ్యేలా చూడు చాలు అన్నది శాంత. ఇందుకు నరేంద్రుడు చిరాకుపడి, నీకు నా మీద నమ్మకం లేక ఇలాంటి నిబంధనలు పెడుతున్నావు, వీటికి నేను ఒప్పుకోను. ఇష్టముంటే ఏదైనా ఉపాయం చెప్పు, లేకుంటే లేదు అన్నాడు చిరాగ్గా. ఆ జవాబుకు శాంత నొచ్చుకుని, అయ్యో అలా అంటే ఎలా బావా, నా ఉపాయమంతా నువ్వు ఊళ్ళో చేసే ప్రచారంలోనే ఉంది. నా మాట విని ఒక నెల రోజుల పాటు అలాంటి ప్రచారం కొనసాగించు. వచ్చే నెలలో రాజకుమారి మన ఊరి పక్క అడవికి వనవిహారానికి వస్తున్నది. ఆ సమయంలో దగ్గరలో ఉండి సాహసకార్యం ఏదైనా చేసి ఆమెను మెప్పించు. ఆమె నీకేం కావాలని అడుగుతుంది అని అంటూ ఆగింది శాంత. నరేంద్రుడికి ఇదంతా చాలా కుతూహలంగా ఉంది. మొత్తం అంతా వివరంగా చెప్పమని అతడు శాంతను బలవంత పెట్టాడు. శాంత చెప్పిన ప్రకారం రాజకుమారి నరేంద్రుణ్ణి పెళ్లి చేసుకోమని అడగాలి. నరేంద్రుడు అందుకు నిరాకరించాలి. శాంత మీది ప్రేమతో రాజకుమార్తెనే కాదన్నాడని నరేంద్రుడికి చెప్పలేనంత పేరు వస్తుంది. దేశమంతటా నరేంద్రుడి పేరు మారుమ్రోగిపోతోంది.
అని చెప్పింది శాంత. ఈ ప్రపంచంలో త్యాగాన్ని మించిన గొప్ప కార్యం వేరే లేదు. అందువల్ల నా ఉపాయాన్ని పాటించు అన్నది. అది సరే, కానీ రాజకుమారి నన్ను పెళ్లి చేసుకోమని అడగడానికి, తనను నేను కాదన్నానని ప్రచారం చేయడానికి ఒప్పుకుంటుందా అని అడిగాడు నరేంద్రుడు అనుమానంగా. అంతా నాటకమని ముందే చెబుతావు కాబట్టి అన్నింటికీ ఆమె ఒప్పుకుంటుంది. నీ ప్రేమను పరీక్షించటానికి తను ఈ నాటకం ఆడానని అంటే ఆమెకు చిన్నతనం ఉండదు. నేను చెప్పినట్టు చెయ్యి, నీ అభీష్టం తప్పక నెరవేరుతుంది అన్నది శాంత. ఇంత చిన్న విషయానికి నాకు పేరొస్తుందని నమ్మకం లేదు, కానీ నీ ఉపాయం మహా గొప్పగా ఉంది, తప్పకుండా పాటిస్తాను అన్నాడు నరేంద్రుడు. ఆ మరునాటి నుండే నరేంద్రుడికి శాంత అంటే ప్రాణమని, ఆమెను తప్ప వేరొక ఆడపిల్లను కన్నెత్తి చూడడని ఆ ఊళ్ళో తెలిసిపోయింది. ఒక నెల రోజుల పాటు ఆ ప్రచారం ముమ్మరంగా కొనసాగింది. ఒక రోజున శాంత నరేంద్రుణ్ణి కలుసుకుని, బావా, రేపే రాజకుమారి మన సమీపాన ఉన్న అడవికి తరలి వస్తున్నది. వెళ్ళి నీ చాతుర్యం చూపించి మన ఉపాయాన్ని అమలు చెయ్యి. ఎందుకైనా మంచిది, ఒక కత్తిని నీ దగ్గర ఉంచుకో అని చెప్పింది. శాంత చిన్నాన్న రాజకొలువులో పనిచేస్తున్నాడు. ఆయన ద్వారా రాజకుటుంబానికి చెందిన రహస్య సమాచారం శాంత కుటుంబానికి తెలుస్తూ ఉంటుంది. ఈ సంగతి నరేంద్రుడికి తెలుసు. అందువల్లనే మరునాడు అతడు అడవులోకి వెళ్ళాడు. నరేంద్రుడు కొంత దూరం వెళ్ళేసరికి రక్షించండి రక్షించండి అన్న స్త్రీ ఆర్తనాదం వినిపించింది. అతడు పరుగునాటుగా వెళ్ళాడు. ఒక బుర్రమీసాలవాడు ఒక కత్తిని చూపించి అందమైన యువతిని బెదిరిస్తూ ఉన్నాడు. నరేంద్రుడు వెంటనే కత్తి చూసి బుర్రమీసాల వాడి మీదకి వెళ్ళాడు. వాడు కొద్దిసేపు పోరాడి నరేంద్రుడి ధాటికి తట్టుకోలేక పారిపోయాడు. మహావీరా, సమయానికి వచ్చి నన్ను రక్షించావు. నేను ఈ దేశపు రాజకుమారిని, నా పేరు శశిరేఖ అంటూ ఆ యువతి తనను తాను పరిచయం చేసుకుని తాను అడవిలోకి రావడం ఎందుకు జరిగిందో చెప్పింది. శశిరేఖకు ఆమె కంటే పదిహేను సంవత్సరాలు పెద్దవాడైన మేనమామ ఉన్నాడు. అతడు దుష్టుడు. రాజకుమారిని పెళ్లి చేసుకుని తనే దేశానికి రాజు కావాలని కలలు కంటూ ఉన్నాడు. అనారోగ్యంతో మంచం పట్టిన రాజు వేరే సంబంధాలు చూసే వ్యవధి లేక నమ్మకస్తుడైన ఒక మంత్రి సహాయంతో ఈ వనవిహారం ఏర్పాటు చేశాడు. అదృష్టం కలిసి వస్తే శశిరేఖకు తగిన వరుడు తటస్థపడతాడు. లేకుంటే శశిరేఖ మేనమామనే పెళ్లి చేసుకోవాలి. మహావీర, ఈ బుర్రమీసాల వేషధారి మా సైన్యంలో గొప్ప ఖడ్గ విద్యా నిపుణుడు. నన్ను రక్షించేందుకు అంతటి వాడి మీద కత్తి దూశావు. అది నీ సాహసాన్ని తెలియచేస్తోంది. అతడు పారిపోవటం కత్తి యుద్ధంలో నీవు అతన్ని మించిన వాడివని నమ్మడానికి నిదర్శనం.
నీవు అందగాడివి, సాహసివి, వీరుడివి. నీవు నాకు నచ్చావు. నేను నీకు నచ్చితే రేపు మీ ఇంటికి రథాన్ని పంపుతాను. నన్ను పెళ్ళాడి ఈ దేశానికి రాజై నన్ను నీ దేశాన్ని కాపాడుకో అన్నదా యువతి. నరేంద్రుడు ఆమెకు శాంత ప్రేమ గురించి చెప్పలేదు. గొప్పవాడు కావాలన్న తన కోరిక తనను ఏకంగా ఈ దేశానికే రాజును చేస్తుందని పొంగిపోతూ, రాకుమారి, నాకు మీ మాటలు శిలాశాసనం అని అన్నాడు. తరువాత నరేంద్రుడు రాజకుమారి అందాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ తిరిగి తన ఊరు చేరాడు. మరునాడు నరేంద్రుడి ఇంటి ముందు రథమొకటి వచ్చి ఆగింది. అందులోంచి బుర్రమీసాలవాడు, శశిరేఖ దిగి సరాసరి నరేంద్రుడి ఇంటి లోపలికి వెళ్లారు. నరేంద్రుడి తండ్రి తమను చూసి ఆశ్చర్యపోతూ ఉంటే బుర్రమీసాలవాడు, మేము మీ కుమారుడితో పెళ్లి మాటలకు వచ్చాం అని అన్నాడు. అయ్యా, తమరెవరో తెలుసుకోవచ్చా అన్నాడు నరేంద్రుడి తండ్రి. మీ కుమారుణ్ణి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన శాంతకు నేను చిన్నాన్నను. రాజుగారి కొలువులో పనిచేస్తూ ఉన్నాను. మీ ఊరికి రావడం నాకిదే మొదటిసారి. ఈ అమ్మాయి పేరు శశిరేఖ. నా కూతురు శాంత కోరిందని మీ వాడి ప్రేమకు చిన్న పరీక్ష పెట్టింది. పరీక్ష గురించి మీ వాడికి తెలుసు, కానీ పరీక్షలో చిన్న మార్పు జరిగేసరికి మీ వాడు దెబ్బతిన్నాడు. అయినా కూడా శాంత మీ వాడినే పెళ్లి చేసుకుంటానని అంటూ ఉంటే పెళ్లి మాటలకు వచ్చాం. శాంత తల్లిదండ్రులు కూడా కాసేపట్లో మీ ఇంటికి వస్తారు అన్నాడు బుర్రమీసాలాయన. తండ్రి పక్కనే నిలబడి ఉన్న నరేంద్రుడు అంతా విని తలదించుకున్నాడు. ఆ రోజే అతడికి శాంతకు పెళ్లి నిశ్చయమైంది. నరేంద్రుడు శాంతను ఒంటరిగా కలుసుకుని, శాంత, నీ ఉపాయంతో గొప్పవాణ్ణి కాగలనని అనుకున్నాను నేను, కానీ కాలేకపోయాను. నన్ను పెళ్లి చేసుకుని నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు, కానీ నిన్ను పెళ్లి చేసుకుని నేను అనుకున్నది సాధించలేనని తెలిసిపోయింది. నాకెంతో బాధగా ఉంది అన్నాడు. ఆ మాటలకు శాంత చిన్నగా నవ్వి, బావా, గొప్పతనం అనేది డబ్బు, ప్రేమ, శక్తి, పదవి లాంటి వాటిల్లో ఉందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ గొప్పతనం త్యాగంలో ఉంది. త్యాగం ఎంత కష్టమో నీకు తెలియాలనే నేను ఈ నాటకం ఆడాను. ఇక ఎన్నడూ గొప్పతనం గురించి అతిగా ఆలోచించకు. హాయిగా మన బ్రతుకు మనం బ్రతుకుదాం అన్నది. కాబోయే భార్య వివేకానికి నరేంద్రుడు సంతోషించి గొప్పవాడు కావాలన్న ఆలోచనను విడిచిపెట్టాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.